హాయ్ అండి, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదండి తేనె మిఠాయి. మనం చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళం. చిన్న చిన్న రసగుల్లలాగా తేనె మిఠాయి లోపల జ్యూసీ జ్యూసీగా బయట క్రంచీ క్రంచీగా ఉంటాయి కదండి. అది మాట అండి, మనం ఎంతో ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా కూడా ఎలాగో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నచ్చితే కనుక లైక్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోతున్నాం, స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. తేనె మిఠాయికి అండి ముందుగా ఒక హాఫ్ కప్పు మినపప్పుని, ఒక కప్పు బియ్యం మట్క రెండిటిని నానబెట్టేసుకున్నానండి. ఒక 5 అవర్స్ దాకా నానబెట్టేసుకోవాలి ఇలాగా. తర్వాత వీటన్నిటిని మిక్సీ పెట్టుకోవాలండి మెత్తని పేస్ట్ లాగా. అలా మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదండి. ఏంటంటే కొంచెం గట్టిగా రుబ్బుకోవాలండి. అంటే దోశల పిండి మీద కొంచెం గట్టిగా, గారెల పిండి మీద కొంచెం మెత్తగా మాట అండి. పునుకుల పిండి ఎలాగ ఉంటుంది అలా ఉండాలన్నమాట అండి. నేను వాటర్ ఏమి వేయలేదు, లైట్గా 2 స్పూన్స్ దాకా వేసాను అంతే. వీటిని మిక్సీ పెట్టేసుకుందారు. ఇదిగోండి, ఈ విధంగా రుబ్బుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా రావాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందారు. అలా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. ఈ ఫుడ్ కలర్ వేసుకుంటేనే మనకి తేనె మిఠాయి బాగా కనిపిస్తుంది, చూడడానికి కూడా అచ్చం తేనె మిఠాయి లాగే ఉంటుందండి. అలాగే ఇందులోకి అండి చిటికెడు ఉప్పు వేసుకుంటున్నానండి, ఎక్కువ వేసుకుంటలే, జస్ట్ చిటికెడు. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలండి. మొత్తం పిండి మొత్తం ఈ ఫుడ్ కలర్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతారు. పంచదార పాకం ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నమాట అండి. తీగ పాకంలాగా వస్తే సరిపోద్ది మాట. పంచదార కరిగి తీగ పాకంలా రావాలండి. అలా వచ్చేదాకా మనం మీడియంలో పెట్టుకొని స్టవ్ కలుపుకుంటూ ఉండాలి అన్నమాట. పాకం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా రావాలి పాకం. గులాబ్ జామ్ పాకం ఎలాగొస్తుంది అలాగ. ఇటు తీగ పాకం ఎక్కువగా అక్కర్లే, లైట్గా వస్తే చాలు, ఇలా వస్తే చాలు అన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఇలా వెడల్పు ప్లేట్ లాంటిలోకి తీసేసుకోవాలన్నమాట పాకం. అప్పుడు మనం వేసిన ఇందులోకి బాగా పాకం పట్టుద్ది అన్నమాట. నెక్స్ట్ ఇలా ఆయిల్ పోసుకోవాలండి ఒక బ్యాండిల్ పెట్టుకొని. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన పిండి కొంచెం కొంచెంగా వేయాలి. చేయి తడుపుకుని చిన్న చిన్నగా చిట్టి చిట్టిగా పునుకులు వేలాగా వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చింది. వాటంతగా అవే ఉబ్బిపోతున్నాయి చూసారా. అంటే మనం ఆల్రెడీ పప్పు 5 అవర్స్ పైన నానబెట్టాం కదా, అందుకని వీటంతటి ఇవే బాగా ఉబ్బిపోతాయి. మనం బేకింగ్ సోడా అలా ఏం వేయక్కర్లేదు. వీటిని బాగా వేపుకోవాలి.
ఒక 2-3 మినిట్స్ దాకా వీటిని ఇలా చక్కగా వేయించేసుకోవాలండి. వేగిపోయినాయి చూసారా. వీటిని తీసిన వెంటనే మనం పాకంలో ప్లేట్లో వేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ పాకంలో వేసేయాలి. నెక్స్ట్ why కూడా ఇలాగనే వేసేసుకోవాలి. అలా ఎన్ని వస్తే అన్నీ వేసేసుకోవడమేనండి. ఇలా అన్నిటినీ వేసుకున్నాం కదా, ఇప్పుడు పాకంలో ఒక హాఫ్ అన్ అవర్ దాకా అలా ఉంచేయాలండి. అప్పుడు వీటికి పాకం బాగా పడుతుంది అన్నమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దారండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, హాఫ్ అన్ అవర్ అయిందండి. పాకం ఎంత బాగా పట్టిందో. ఇప్పుడు వీటిని మనం ఇలాగ షుగర్ సిరప్ పౌడర్లా తీసుకోవాలండి, మిక్సీ పెట్టుకొని. ఇప్పుడు వీటన్నిటిని విందులోంచి ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకోవాలన్నమాట. ఇలా వీటన్నిటిని షుగర్ పౌడర్ వేసుకోవాలండి. ఇంతేనండి. చూస్తున్నారు కదా తేనె మిఠాయిలు ఎంత బాగా వచ్చాయో. మనం చిన్నప్పుడు కొనుక్కొని తినేవాళ్ళం కదండి. ఇప్పుడు మన ఇంట్లోనే ఎంత ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట అండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.